పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని చిట్కుల్ గ్రామంలో చిట్యాల ఐలమ్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని చిట్కుల్లో ఐలమ్మ క్యాంస విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన మెదక్ కాంగ్రెస్ కంటెస్టెంట్ ఎంపీ నీలం మధు ఈ సందర్భంగా రజక సోదరులతో కలిసి కేక్ కట్ చేసి జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ తెలంగాణ చరిత్ర మొత్తం త్యాగధనుల అమరత్వమేనని, మహనీయుల ఉద్యమ స్ఫూర్తితోనే తెలంగాణలో ప్రశ్నించే తత్వం అలవడిందన్నారు. నిజాం నిరంకుశ పాలనలో ఆనాడు బహుజనుల కోసం పోరాటం చేసిన మహనీయుల స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు పంచాలనే సంకల్పంతో వీరనారి సబ్బండ వర్గాల ప్రతినిధి చాకలి ఐలమ్మ క్యాంస విగ్రహాన్ని చిట్కుల్లో ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. మహనీయుల స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు అందించాలనే సంకల్పంతో కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరును పెట్టి వీరనారికి గుర్తింపునిచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు చాకలి వెంకటేష్, మాజీ ఉప సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, రజక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా నాకేం వద్దు.
ఇంకోటి ఉన్నాయా? ఒకసారి కట్టుడు.
నువ్వు ఇప్పుడు మాకైలమ్మ చిట్కుల. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాకలి ఐలమ్మ జయంతి జరుపుకుంటున్నాం. ఈరోజు అధికారికంగా కూడా రవీంద్ర భారతిలో ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఐలమ్మ జయంతి జరుపుతుండ్రు. ఈరోజు స్టేట్ వైడ్గా కూడా ఐలమ్మ జయంతి నూట ఇరవై తొమ్మిదో రజక సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాలు, అన్ని వర్గాలు కూడా ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని కూడా ఈరోజు జయంతి జరుపుతున్నాం. ఆమె ఆశయాలు కూడా మేము ఎట్లా అయితే గతంలో సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిన తల్లి చాకలి ఐలమ్మ, ఆమె స్ఫూర్తి తీసుకొని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కూడా బీసీలకు కూడా కులగణన చేసి, బీసీ కులగణన చేసి ఎవరి వాటా వాళ్ళకు, ఎవరి శాతం వాళ్ళకి ఇస్తామని దేశవ్యాప్తంగా కూడా బీసీ కులగణన చేస్తామని చెప్పి చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు. ఆ రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మంత్రివర్యులు అందరం కూడా కలిసి బీసీ కులగణనకు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసినాం. ముందు ఈరోజే చూసినాం పేపర్లో కూడా మేము మా మహేష్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షులు కూడా చెప్పారు, బీసీ కులగణన కూడా తొందరలోనే నాలుగైదు రోజుల్లోనే గైడ్లైన్స్ ఇస్తామని చెప్పారు. అది సంతోషకరం, ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు కూడా బీసీలకు కూడా చాలా న్యాయం జరుగుతుంది బీసీ కులగణన వల్ల. అదేవిధంగా స్థానిక సంస్థలలో బీసీలకు కూడా సంస్థ స్థానం దొరుకుతుంది, ప్రాధాన్యత దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే అన్ని వర్గాలను, ఒక బీసీలనే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంపన్న వర్గాలను చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రైతు రుణమాఫీ కూడా మీరు చూస్తుండొచ్చు, గతంలో మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. మీరు రైతులు కూడా సంతోషంగా ఉండాలి. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉండి ఏమైనా జరిగితే కూడా అవి అధికారుల దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా రెండు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. ఈరోజు చెప్తుండు, మీరు చూడవచ్చు, హరీష్ రావు గారు కూడా మాట్లాడుతుంటారు. ఎప్పుడు వచ్చినా ఈ పదేళ్ళ పది నెలల ప్ర పాలనలో హరీష్ రావు గారు ఒక మాట చెప్తుంటాడు, నాలుగు వందల మంది చనిపోయారు, నాలుగు వందల పైచిలుకు మంది చనిపోయారు రైతులు అంటారు. ఏ రైతులు చనిపోయినది ఏ కారణంగా చనిపోయినా రైతు రుణమాఫీ మీద చెప్తుంటాడు. అది పద్ధతి కాదు హరీష్ రావు గారు. మీరు ఒకసారి శివరాజకీయాలు బంద్ చేసుకోవాలి. ఎందుకంటే శివరాజకీయాలు ఎందుకు చెప్తున్నాం అంటే రైతులు రైతులు చనిపోతే మా మీడియా మిత్రులు ఉన్నారు కదా, ప్రతి దగ్గర మీడియా మిత్రులుగా మీకు తెలుస్తుంది కదా, రైతు రుణమాఫీ మీద చనిపోయిన వాళ్ళు ఉంటే మీ దృష్టికి వస్తే పేపర్లో వచ్చినప్పుడు మా కార్యకర్తలు అంతటా ఉంటారు కదా రాష్ట్రంలో, వాళ్ళ దృష్టికి వస్తే మేము ప్రభుత్వం దృష్టికి కార్యకర్తలం అందరం కూడా వాళ్ళకు కావాల్సిన న్యాయం చేస్తాం. మీరు ఎందుకంటే గతంలో కూడా రెచ్చగొట్టి మా బడుగు బలైన పిల్లలను రెచ్చగొట్టి తెలంగాణ ఉద్యమంలో బడుగు బలైన పిల్లలు బలి చేసినారు. ఆ రోజు మీకు అగ్గిపెట్టె దొరకలేదు, పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె దొరకలేదు. మళ్ళీ కూడా అలాంటివి చేయకండి. ఎక్కడైనా రైతులకు ఎక్కడైనా రైతు రుణమాఫీ జరగకుండా ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు కలెక్టర్ గారికి అధికారులకు కలవండి. ఖచ్చితంగా ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుంది. మీ పక్షపాతిగా ఉంటాం, రైతు పక్షపాతిగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా. ప్రతిపక్ష నాయకులు ఏదో బురద జల్లి మీద చల్లాలని చూస్తుంటారు, అవన్నీ నమ్మకండి. మా కాంగ్రెస్ కార్యకర్తలు అదేవిధంగా అధికారులు ప్రజలందరూ కూడా మీకు అండగా ఉంటారు. ఏదన్నా దృష్టికి మా దగ్గర దృష్టికి రాకపోతే కూడా మీడియా మిత్రుల దృష్టికి తీసుకురండి. అవి కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా గ్రౌండ్కి వచ్చి మా నాయకులు, మా ఎమ్మెల్యేలు, మా కార్యకర్తలు మీకు రైతులకు అండగా ఉంటారని తెలియజేస్తున్నా. మరోసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాకలి ఐలమ్మ జయంతి శుభాకాంక్షలు.